ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్టయితే ఎక్కువైపోతుంది. ఇప్పుడు అది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే, ఒక్కసారి అమ్మాయికి అబ్బాయికి పెళ్ళి నిశ్చయం అయిన తర్వాత డేటింగ్ అని చెప్పేసి లేదా ఇంకేదో అని చెప్పేసి అప్పటికి అంటే పెళ్ళి కాకముందే, పెళ్ళైన తర్వాత ఏవేవి చేస్తారో అవన్నీ పెళ్ళి కాకముందే చేస్తున్నారు.
అవును.
అంటే తీరా పెళ్ళయ్యేసరికి మొహం కొట్టినట్టు అవుతుందా, లేకపోతే బోరు కొడుతుందా, లేకపోతే ఒకరికొకరు అర్థం అవ్వట్లేదా తెలియక పెళ్లి పీటలు దాకా పోయి తర్వాత అంటే దాన్ని ఏమంటారు, క్యాన్సిల్ అయిపోతున్నాయి అనమాట పెళ్ళిళ్ళు.
అవునండి.
అసలు ఆ విధంగా చేయడం కరెక్ట్ అంటారా అమ్మా?
ఎవరు అనరండి పెద్దవాళ్ళు అసలు.
అంటే ఇప్పుడు వీళ్ళ పిల్లల్ని అడిగితే ఏమంటారంటే, మేము అర్థం చేసుకుంటున్నాము, ఒకరికొకరు మేము అర్థం చేసుకోవడానికి ఇటువంటివన్నీ చేస్తున్నాము అని అబ్బాయి అమ్మాయి కూడా అనడం జరుగుతోంది. అసలు కరెక్ట్ అంటారా అమ్మాయి పద్ధతులు?
కరెక్ట్ అవునా కాదా అనే సమస్య అట్లా ఉంచినా దీనివల్ల అనేక బాధలకు గురవుతున్నారు. ముందే ఏ విషయమైనా సరేనండి, తానవ్వక నొప్పించక. కాబట్టి ఎంత బాధపడుతున్నారు, ఎంత రిస్క్ తీసుకుంటున్నారు. దీన్ని మీరే కాదు, అటువైపు తల్లిదండ్రి, ఇటువైపు తల్లిదండ్రి, బంధువర్గాలు కానీ చాలామంది సఫర్ అవుతూ ఉంటారు దీనివల్ల. కాబట్టి వీళ్ళకి సరైన అవగాహన లేదు. నిజంగానే కాలేజీల్లో కానీ ఎక్కడైనా సరే ఒక పీరియడ్ అనేది, ఒక క్లాస్ అనేది వీళ్ళకి ప్రత్యేకంగా వివాహ వ్యవస్థ గురించి కానీ, పెద్దల్ని గౌరవించడం గురించి కానీ, దైవభక్తి గురించి కానీ, మన సనాతన ధర్మం గురించి కానీ ముందు ఒక పీరియడ్ ఉండాలండి. ఒక పీరియడ్ ఉండాలి. ఒక లెక్చరర్ చక్కగా చెప్పగలిగే కనుక ఉంటే కనుక అసలు ఇంత విచ్ఛిన్నం అవ్వదు, వివాహ వ్యవస్థ అనేది విచ్ఛిన్నం అవ్వదు.
అవును.
పెద్దవాళ్ళు చెప్పుకోవటంలో ఉంటుంది, పెద్దవాళ్ళు కూడా నడుచుకోవటంలో ఉంటుంది. ఇంట్లో ఎవరిని అనుసరిస్తారు పిల్లలు? పెద్దవాళ్ళనే కదా అనుసరించేది.
అవును. అవును.
కాబట్టి ఉంటారు. ఒక్కొక్క చోట పెద్దవాళ్ళు మంచిగా ఉన్నా కూడా పిల్లలు వినని మొండితనం.
అవును.
ఇప్పుడు ఈ యొక్క జనరేషను, బయట వాతావరణం, ఫ్రెండ్స్, సర్కిలు.
అవునమ్మా, ఈ మధ్య పెట్టుకుంటున్నారు కదా అమ్మాయిలను చూస్తే డాడీస్ లిటిల్ ప్రిన్సెస్ అని చెప్పేసి.
అవును కదా.
అవును.
కాబట్టి ఇవన్నీ ఉన్నాయమ్మా. వీటన్నిటి కారణం చేతే వీళ్ళు ఇలా ఉంటున్నారు. ఎందుకో చేయటం లేదంటే వాళ్ళకు ఒకళ్ళ మీద ఒకళ్ళకి సరైన అవగాహన లేక విడిపోతున్నారు. ముందు భార్యాభర్తలకి ముందు ఉండవలసిన ఒక మంచి గుణం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉండవలసిన ఒక గుణం ఏంటంటే గౌరవం. ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉండవలసింది గౌరవం. నేనంటాను, మీకు ప్రేమల ఆప్యాయతలు లేకపోయినా పర్వాలే, ప్రతి ఒక్క జంటలు ముందు గౌరవంగా ఉండండి ఒకళ్ళ మీద ఒకళ్ళకి.
ఓకే.
ఒకళ్ళ మీద ఒకళ్ళ గౌరవం ఉంటే కనుక విడిపోరు.
ఒకరి గురించి మళ్ళీ ఇంకొకరు అడ్జస్ట్ అయ్యే విధానాన్ని కూడా అలవర్చుకోవాలి కదమ్మా.
అలవర్చుకోవాలి, గౌరవ మర్యాదలు ఉంచుకోండి.
అవును.
ఎంతవరకు ఒక ఎవరికైనా సరే ఒక లిమిట్, ఒక పద్ధతి అనేది ఉంటుందమ్మా. ఎంతవరకు ఉండాలో అంతవరకు. తండ్రి ఆ స్థాయిలో ఉన్నాడు, తల్లి లేకపోతే భార్య భర్త, ఎంత లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్లో ఉండి గౌరవ మర్యాదలతో ఉంటే ఎవరి జీవితాలైనా కూడా చాలా బాగుంటాయి. కాబట్టి ఆ గౌరవ మర్యాద లోపించటం వల్ల కూడా వివాహ వ్యవస్థ అనేది చాలా దెబ్బతింటోంది. ఎవరిస్తున్నారు? పేర్లు పెట్టి పిలుచుకుంటున్నారు, గౌరవం లేదు. అరే ఒరే, మొగుడిని కూడా అరే మొరే అని పేరు పెట్టి పిలిచే స్థితికి వచ్చారు. నీ భర్తకి నువ్వు గౌరవం ఇచ్చుకోకపోతే పక్క స్త్రీ ఇస్తుందా? ఏమంటే ఎవరివ్వాలి? నీ భార్యకి గౌరవం విలువ ఇవ్వకపోతే ఇంకోళ్ళు ఇస్తారా కదా? కాబట్టి అసలు ఫస్ట్ పిలుపులోనే ఉంటుందండి మర్యాద అనేది. సరే, కాబట్టి అట్టా జంటలందరూ విడిపోకుండా ఉండాలంటే ఇవన్నీ ఆచరించుకుంటూ వస్తే చక్కగా ఉంటారు, విడిపోరు. ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి, మనం చక్కగా ఉండాలి, బాగుండాలి, సొసైటీలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలి, మంచి జంట అనిపించుకోవాలి, మనం డిగ్నిటీగా ఉండాలి అనని మనం అనిపించుకోవాలి. అరే బయటకు వచ్చినప్పుడు సొసైటీ కోసమన్నా కొద్దిగా ఇంటిగా ఉంటున్న గారికి ఇంటికి వస్తే ఒకళ్ళనొకళ్ళని చీదరించుకోవటమేనండి. నిజంగా ఒక్కోసారి చూస్తుంటే బాధ అనిపిస్తుంది. బంధువర్గంలో ఎవరన్నా అలా ఉన్నా కూడా ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటున్నా కూడా చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి ముందు మీకేం కావాలని తెలుసుకోమంటున్నాను, తెలియట్లా.